యేసు ప్రేమించిన, యేసు చేత ప్రేమించబడిన యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథాన్ని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నామండి, అంటే మెడిటేట్ చేస్తూ ఉన్నాం. ఒకటో అధ్యాయం గురించి కొన్ని విషయాలు మనం చెప్పుకున్నామండి. ఒకటో అధ్యాయంలో యేసు క్రీస్తు యొక్క ఒక రాజుగా, ఒక యాజకుడిగా ఆయన యొక్క స్వరూప దర్శనాన్ని మనం ఒకటో అధ్యాయంలో మనం చూసామండి. యేసు క్రీస్తు ఒక యాజకుడిగా, ఒక రాజుగా ఒకటో అధ్యాయము 7వ వచనంలో చెప్పినటువంటి రీతిగా ప్రకటన గ్రంథం 1:7లో, ఇదిగో ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేశాను. ఒక రాజుగా, ఒక యాజకుడిగా యేసుక్రీస్తు యొక్క పరిచయాన్ని, ఆ స్వరూప దర్శనాన్ని మనం మొదటి అధ్యాయంలో మనం చూసామండి. 2, 3 అధ్యాయంలో దానిలో ఉండేటువంటి సంఘాలు, 7 సంఘాలు, 1:17లో చెప్పినటువంటి రీతిగా అక్కడ ఉన్నటువంటి 7 సంఘాలు, 2, 3లో ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీస్, ఫిలదెల్ఫియా, లవొదికయ అను 7 సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. 7 సంఘాల యొక్క స్వరూప దర్శనాన్ని, వాళ్ళలో ఉండేటువంటి మంచి, వాళ్ళలో ఉండేటువంటి తప్పిదాలు, ఆ తప్పిదాల మూలంగా యేసుక్రీస్తు వాళ్ళకి ఇచ్చినటువంటి హెచ్చరికలు చూసారు. ఆత్మ సంఘాలతో చెప్పుతున్న మాట వినుగా యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా చెప్పబడినటువంటి ఆ సంగతులు యోహాను గారు రాస్తా ఉన్నారు. ఒక పక్క ఆత్మ చెప్పేటువంటి మాటలు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వారి ముగ్గురులో నుంచి వచ్చినటువంటి మర్మమై ఉన్నటువంటి ఈ సందేశం ఆత్మ సంఘములతో చెప్పుతున్న మాట వినుగా తను కూడా విని రాస్తా ఉన్నాడు. విన్న విషయాలు రాస్తున్నాడు. రెండోది సూచన విషయాలు కూడా రాస్తున్నాడు. యోహాను గారు సూచినటువంటి విషయాలు కూడా, ఎందుకంటే 10-11లో మనం చూస్తా ఉన్నామండి. నీవు చూచుతున్నది పుస్తకంలో రాసి. యోహాను గారు సూచింది, వినేది కూడా మరి గ్రంథస్థం చేస్తా ఉన్నట్లుగా మనం చూస్తాం.
2, 3 వచనాల్లో సంఘాల యొక్క వాళ్ళ యొక్క మెప్పు, వాళ్ళలో ఉండేటువంటి తప్పులు, తప్పు మూలంగా వాళ్ళు పొందినటువంటి హెచ్చరికలు దీనిలో రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. దీని గురించి మనం ప్రతి వారం కూడా నేర్చుకుంటూనే ఉన్నామండి. సరిగ్గా 4వ అధ్యాయంలో గొప్ప దేవుడు, పరలోకంలో ఉండేటువంటి గొప్ప దేవుడు, ఆ దేవుని యొక్క స్వరూప దర్శనాన్ని మనం 4వ అధ్యాయంలో మనం పరిశీలన చేసామండి.